ఈరోజు మొత్తం కూడా బీసీ సమాజాన్ని అవమానపరుస్తున్నటువంటి పార్టీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ రిజర్వేషన్లు ఏదైతే ప్రక్రియ గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా గ్రామ పంచాయతీలకు రిజర్వేషన్లు ప్రకటించారు. ప్రకటించినటువంటి సందర్భంలో వార్డు సభ్యులకు కానీ అదేవిధంగా గ్రామాల వారికి కానీ బీసీ సమాజానికి చెందవలసినటువంటి వాటా చెందకుండా ఈరోజు రిజర్వేషన్ ప్రక్రియ కూడా వారిని తగ్గించి ఈరోజు రిజర్వేషన్లు కల్పించినటువంటి తప్పుడు తడక కనబడుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం మనం చూస్తే. ఈరోజు ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో వెంకట్రాపల్లి గ్రామం కానీ అదేవిధంగా తిప్పాపూర్ గ్రామం కానీ ఈ రెండు గ్రామాల్లో వార్డు సభ్యులకు సంబంధించి ఆ గ్రామంలో బీసీలకు ఎలాంటి కేటాయింపులు చేయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఆ అధికారుల తప్పుడు నివేదికన లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కానీ ఏ ఆర్డీఓ గారు కానీ ఏం గైడ్లైన్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది కదా. ఎందుకు ఇలా బీసీ సమాజాన్ని అవమానపరుస్తూ ఉన్నారు? ఒక్క రిజర్వేషన్ ఆ గ్రామంలో ఉన్నటువంటి సుమారు ఎయిటీ పర్సెంట్ గ్రామంలో వెంకట్రాపల్లిలో బీసీ జనాభా ఉంది. అదేవిధంగా sixty percent sixty five percent తిప్పాపూర్లో ఉంది బీసీ జనాభా. అయినా కూడా ఈరోజు చూంచకుండా ఈరోజు వారికి వార్డు ఏదైతే అధికారులను మేము వివరణ కోరుతా ఉంటే వారు ఏమంటారు అంటే స్టేట్ గైడ్లైన్స్ ప్రకారం ఈ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు ఇచ్చిరని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మాదిరిగా ఎక్కడైతే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వార్డు రిజర్వేషన్లు అన్నీ కూడా ఆయా గ్రామాల జనాభా ప్రాతిపదికన, ఆయా వర్గాల జనాభా ప్రాతిపదికన ఆ మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో గతంలో వార్డు సంబంధించినటువంటి రిజర్వేషన్లు తీసే ఉండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఒక విధానాన్ని అవలంబించి కొన్ని ఊర్లల్లో బీసీలే లేరన్నట్టు, బీసీల రిజర్వేషన్ లేరన్నట్టు గైడ్లైన్స్ ఇచ్చి తప్పుడు ఆ జీవోనే తప్పుడు తడాకలాగా ఉంది. ఎందుకంటే ఇది బీసీలకు అన్యాయం చేసే విధంగా ఈరోజు రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం ఎస్సీలకు తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు ప్రకారము బీసీలకు తీసుకోవడం అంటే ఈ వాస్తవంగా ఈ అసలు ఈ రిజర్వేషన్ల ప్రక్రియ ఈ జీవోనే కూడా తప్పుల తడాకగా కనబడుతున్నటువంటి సందర్భం. ఈ అంతా అయోమయానికి గురి చేస్తూ ఉన్నారు. మీకు ఇష్టం వచ్చినటువంటి అధికారులు కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ ఇష్టం వచ్చినటువంటి రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. అసలు రిజర్వేషన్లు ఏ విధంగా తీసినాం, ఎట్లా తీసినాం అనేది ఒక జీవోలో ఏదైతే అమలు చేయాలనే విషయాన్ని సమగ్రంగా జీవోనే తప్పుల తడాకా ఉండటం అంటే ఈ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి గారికి ఏ చిత్తశుద్ధి ఉందో అనేది ఈ ప్రభుత్వం ఒకసారి కనువిప్పు కలగాలి. ఖచ్చితంగా ఈరోజు ఏవైతే వెంకట్రావుపల్లె మనకు ఇల్లంతకుంట మండలంలో తిప్పాపూర్ గ్రామంలో కూడా బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాలి, అక్కడ ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా బీసీల రిజర్వేషన్లు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎలక్షన్ పోతామని చెప్పి ఉన్నారో దానికి కట్టుబడి ఈరోజు అమెండ్మెంట్ చేయాలి, జీవో జారీ చేయాలి. అవసరమైతే ఏ ఒక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ పార్టీకి ఉన్నటువంటి సుమారు రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు దేశంలో. ఎవరు కూడా పార్లమెంట్లో ఈ బీసీల రిజర్వేషన్ల పైన ఒక మాట కూడా మాట్లాడకుండా ఇక్కడ బీసీల పైన వలక వలక ప్రేమ వలకబోస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నారు, సవితి ప్రేమ వలకబోస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. రేపు రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు బీసీ లోకం సమాజం అంతా ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఏదైతే జీవోలు ఇచ్చారో మరొకసారి సవరణ చేసుకుని గెజిట్ విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.